మరి అవన్నీ సాల్వ్ చేయాలంటే కూడా చాలా బ్యాక్‌గ్రౌండ్ ఉండాలా, ఇబ్బందులొస్తాయి, ఎన్నో వార్నింగ్‌లొస్తాయి.
కష్టం. అన్నీ ఎదుర్కొంటూ.
మరి మీ ఎనకాల అంటే అట్లాంటి శక్తులు ఎవరున్నారు మరి?
ఎవ్వరు లేరమ్మా నా వెనక శక్తులు.
హ్మ్. ఓకే. మీకు డేర్‌నెస్సే మరి అదంతా.
నా డేర్నెస్తోనే నేను వెళ్తున్నా, నా డేర్నెస్తోనే. ఇంకో ఒక ఇప్పుడు లాస్ట్కి మా ఇంట్లో మా పేరెంట్స్ కూడా ఒకటే నిర్ణయిస్తున్నారు, లాస్ట్కి ఇల్లు కూడా అమ్ముకుంటావేమో దీనికోసము నువ్వు.
హ్మ్. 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 అంటే అంతా అడిక్ట్ అయిపోయిండ్రు ఇంకా సేవలకి.
ఇల్లు కూడా అంటే ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలంటే మనీ,
అవును. వాస్తవం. ఆ!
మనీ లేనిది మనం పోలేము.
అవును.
మళ్ళీ ఏ సమస్య వచ్చినా అక్కడ పోలీస్ స్టేషన్లో పోవాలన్నా మాట్లాడాలన్నా అన్నిటికీ మనకి డబ్బు, గడప దాటాలన్నా.
అవును.
లాస్ట్కి నువ్వు ఇది అమ్ముకుంటావేమో అని ఒక మాట అంటే ఒకటే ఒక మాట అన్నా,
హ్మ్.
ఒకవేళ మీకు నేను బరువు అనిపిస్తే చెప్పండి, ఏ చెట్టు కిందన్నా కూర్చుంటే ఇన్ని వేల మంది ఉన్నారు, నాకు బుక్కెడు అన్నం పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు,
హ్మ్.
అభిమానులు ఉన్నారు, చెట్టు కింద కూర్చున్నా నాకు అన్నం పెట్టేటోళ్ళు ఉన్నారు అంటే అప్పటి నుంచి అసలు అనరు.
హ్మ్.
ఇంకా
సో, చాలా మీరు గూడా చాలా ఇబ్బంది పడుతూనే అంటే ఈ స్థాయి వరకు వచ్చిండ్రు.
చాలా చాలా ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయమ్మా, ఏడ్చుకుంటూ బయట పోయిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్. హుహు. దేనికి?
ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ రూట్ కూడా మంచిగా ఉండదు కదా, ఆ రూటు మంచిగా ఉండదు, ఆ రూట్లో వెళ్ళాలి తప్పదు, కాబట్టి కంపల్సరీ వెళ్ళాల్సిందే.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఈరోజు ఎంతోమంది ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది, తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక తాగుబోతులు
రాజ్యమేలుతున్నారు.
చాలామంది తాగుబోతులకు బానిస అయిపోయింది, తాగుడికి బానిస అయిపోయింది.
హ్మ్. అవును.
ఈ గవర్నమెంట్కి ఒక 100 1000 సార్లు ఉద్యమం కూడా చేశాను, దీనికి బెల్ట్ షాపులు బంద్ చేయమని కూడా ఉద్యమం చేశాను.
హ్మ్. మీరు.
బాటిళ్ళు పట్టుకొని కూడా లేడీస్ అందరం కూడా బాటిళ్ళు తీసుకుపోయి ఇది బంద్ చేయమని.
హుహు.
అది
సో, మీరు ఈ బెల్ట్ షాప్‌ల ఉద్యమం గూడా చేశారు మరి.
బెల్ట్ షాపులు మహిళల కోసము ఆ ఉద్యమం కూడా చేశాను. ఎందుకు అంటే నాలాంటి మహిళలు ఎంతోమంది రోడ్ల మీద ఉన్నారమ్మా.
హుహు.
అంటే ఇప్పుడు ఒక్కటి మీరు సర్వేలో చూసుకోండి, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక విధవరాళ్ళు ఎన్ని వెయ్యిల మంది అయింది.
హ్మ్.
తాగి యాక్సిడెంట్ అవ్వడము, అప్పులు చేసుకొని తాగి ఉరిపోసుకోవడము, చిన్న చిన్న పిల్లలు.
హ్మ్. అవును.
ఈరోజు అదేమంటారు దీనికి
మద్యానికా?
మద్యానికి బలి అయిపోయినాక ఆడవాళ్ళని కుదబెట్టడం కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇగ తాగిన మత్తులో ఏం చేస్తారనేది కూడా తెలవదింకా.
ఆడవాళ్ళకి ఏం చేస్తారో తెలియదు.
హ్మ్.
వాళ్ళు మజ్బూర్ అయిపోయి ఏం చేస్తారమ్మా, డబ్బు లేక.
అవును. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ బెల్ట్ షాపుల్ని రద్దు చేద్దామని చెప్పేసి కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టు కనిపిస్తుంది కదా!
కానీ ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకుంటే ఈ సీఎం మాత్రం చాలా హైలైట్ అవుతాడు.
హ్మ్.
ఎందుకు అంటే మహిళలకి ఒక రక్షణ కల్పించిన వాడవుతాడు.
హ్మ్.
ఎందుకు అంటే ఇక్కడ ఒక చిన్న విలేజ్లోనే 10 బెల్ట్ షాపులు ఉన్నాయంటే వాడు ఉద్ధరిస్తాడు, ఇంకో 2 రూపాయలు రాసుకుంటాడు, వీడు ఉద్ధరిస్తాడు, ప్రోత్సహించినట్లు.
తాగడానికి ఇంకా ప్రోత్సహించినట్టుంటది. అదే.
అట్లా చేసినప్పుడు వాళ్ళు ఎందుకు ఇది గారు?
అవును. అడిక్ట్ అయితారు ఇంకా దానికి.
ఇప్పుడు ఒకటి మొత్తం ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మొత్తం సోమరిపోతులను తయారు చేసింది.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే పొలాలు చేసుకుంటారో, పొలం చేసుకున్నప్పుడు నాటేయనికి ఈ రోజులు మనుషులు దొరుకుతలేరు. ఎక్కడికెళ్ళో వచ్చి బీహార్కి వెళ్ళి వచ్చి నాటేస్తున్నారు అంటే మన వాళ్ళని సోమరిపోతులను చేసినట్లే కదా.
నాట్లేస్తున్నారు. హ్మ్. అవును.
డబ్బులు ఇచ్చి అది ఇచ్చి మరి ఎన్ని రోజులు నువ్వు నడిపిస్తావు? నువ్వు అసలు దేశానికే మొత్తం అప్పుల పాలైపోయి కూర్చున్నప్పుడు ఈ దేశం అంటే మన మీదనే వేస్తున్నారు కదా భారం మొత్తం.
అవును. అవును. హ్మ్.
మరి ఎందుకు అట్లాంటి ప్రభుత్వం? అసలు అయితే నేను అంటున్నా కదా, ఎవరైనా కానీ పేదల గురించి ఆలోచించిన నాయకుడు అంటే ఉన్నాడా?
హ్మ్.
వాళ్ళు ఈరోజు లక్షలు, ఈరోజు 1000 రూపాయలు ఇస్తున్నాడు ఓటుకి, 4000 సంపాదించుకుంటున్నారు.
అంతేలే. ఆ! అంతే.
కానీ మీరేమన్నా అడగనికి పోతే మీరు ఫ్రీగా వేసిండ్రా ఓటు, డబ్బు తీసుకొని వేసిండ్రు, మీకేం హక్కు లేదు అన్న మాట వస్తుంది.
అదే.
కాబట్టి మనోళ్ళు ఏంది, ఆ పూట దిక్కు లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి
హ్మ్. అవును.
ఆ 10 రూపాయలకు కూడా ఆశపడి తీసుకుంటున్నారు, అయ్యో వస్తుంది కదా ఓటేస్తే అని.
అంతే. అవును.
అదే వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళకి కైకిలు కానీ ఏదన్నా కానీ కల్పిస్తే వాడు ఆ 10 రూపాయలకు ఆశ ఎందుకు పడతాడమ్మా?
హ్మ్.
పడడు కదా. ఈరోజు జరుగుతుంది అది.
అంతే. మరి చివరిగా మా తెలంగాణ పల్స్ వ్యూయర్స్‌కి మీరిచ్చే సందేశం?
ఫైనల్గా మీరు ఈరోజు వచ్చి నాకు ఇంత మంచి అవకాశం కల్పించిండ్రు. మళ్ళీ ఇంకొకటి, నన్ను మీ ద్వారానే నేను ఈరోజు ఉన్నానమ్మా, మీ ద్వారానే నేను ఈరోజు జాతీయ అధ్యక్షురాలుగా ఉన్నాను అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి, మీడియా మిత్రులు ప్రోత్సాహం బాగుంది నాకు.
హ్మ్. హ్మ్. వీళ్ళ ప్రోత్సాహం బాగుంది అయితే మీకు.
అంటే అక్క నువ్వు ఇంత కష్టపడుతున్నావు, మేము ఇంత చెయ్యమా అని చెప్పి ఈ రోజు దాకా నాకు ఎవరు ఆశించలేరు, ఏది చేయలేదు. నేను చెప్పింది రాసిండ్రు, నన్ను చూసి రాసిండ్రు.
హ్మ్.
అంటే నువ్వు పబ్లిక్ కోసం ఇంత సేవ చేసినప్పుడు మేము ఇంత చిన్న సాయం చేయమా అని.
అవును.
ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి మీకు నేను రుణపడే ఉంటాను, కృష్ణమాదిగకి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు నన్ను బయట తీసుకొచ్చిండ్రు కాబట్టి.
హ్మ్.
అన్న ఈరోజు నేను ప్రపంచంలో సుజాత సూర్యవంశీ ఏందో తెలుసు, ఈరోజు నాకు మొన్నటికి మొన్న మోడీ పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడిండు, అమిత్ షా పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడిండు అంటే
అవును. హ్మ్.
కిషన్ రెడ్డి తల మీద పెట్టి చేతు ఆశీర్వాదం ఇచ్చిండు మొన్న, చాలు కదా
Because okay. అదే పెద్ద స్థాయికెళ్ళారు.
మరి.
హ్మ్. సో, మీరు కూడా భవిష్యత్తులో మంచి మంచి పదవులు ఇంకా అధిరోహించాలని చెప్పేసి మా తెలంగాణ పల్స్ వ్యూయర్స్ నుంచి కూడా కోరుకుంటూ, సుజాత సూర్యవంశీ గారు కూడా చాలా ఒడిదొడుకులు అనుభవించి చాలా కష్టకాలంలోకి వెళ్ళి కూడా దాదాపు 25 ఏళ్ళు ఇంట్లోనే ఉండి ఈరోజు ఆ 26వ సంవత్సరం నేను బయటకు వచ్చి ఈ సమాజంని చూసిన, ఈ సమాజంలో కూడా చాలా మట్టుకు కూడా ఈ వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ అనేక ఇబ్బందులు పడితే అవి చూసి భరించలేకనే నేను ఈరోజు ఇంట్లోంచి అడుగు బయటకు పెట్టి ఈ స్థాయికి రావడం జరిగింది, వాళ్ళ సమస్యల మీద కొట్టడం జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి తెలంగాణ పల్స్. నేను మీ గంధం రాజేష్.